సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్లో ఝరాసంఘం మండలంలోని బొప్పన్పల్లి గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతిని పురస్కరించుకుని ఆదివారం రోజు ఆయన విగ్రహానికి పూలమాలలు సత్కరించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ డివిజన్ ఉమెన్ రైట్స్ అధ్యక్షులు కె నాగేష్ మరియు జహీరాబాద్ సీనియర్ న్యాయవాది షకీల్ సాబు, అదేవిధంగా స్థానిక మాజీ సర్పంచ్ బాలయ్య మరియు స్థానిక మాజీ ఉప సర్పంచ్ అమృత్, జహీరాబాద్ న్యాయవాది బి విజయ్ కుమార్ మరియు పి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా రామ్ రెడ్డి, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ డివిజన్ ఉమెన్ రైట్స్ అధ్యక్షులు కె నాగేష్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు. అదేవిధంగా స్త్రీలకు కూడా సమాన హక్కు ఉండాలని ఆయన సూచించారు. ఆయన భారతదేశానికి మొట్టమొదట న్యాయశాఖ మంత్రిగా పదవి బాధ్యతలు నిర్వహించడం జరిగింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైయో సంవత్సరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను భారతరత్న అవార్డు ప్రదానం చేయడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. మరి గ్రామ పెద్దలు విచ్చేసినందుకు గ్రామ పెద్దలకు అందరికీ, యువకులకు మరి ఇప్పటివరకు కష్టపడి అన్ని అన్నదాన కార్యక్రమాలు కూడా చేసినందుకు మా అడ్వకేట్ గోపాల్ గారి ఆధ్వర్యంలో వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదములు. ప్రతిసారి మరి యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది. కాబట్టి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మరియు పెద్దలు రామరెడ్డి పాటిల్ గారు, అడ్వకేట్ సయ్యద్ షకీల్ సాబ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మిత్రులు అమృత్ గారు మరియు గ్రామ పెద్దలకందరికీ పెద్దలు గౌరవనీయులు మాజీ సర్పంచ్ గారు బాలన్న గారు వారి ఆధ్వర్యంలో జరుపుకోవడం మరియు మా యువకులు అందరూ వచ్చినారు కాబట్టి ప్రతిసారి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర ఎలాంటిదంటే అందరికీ తెలిసినది కాబట్టి మరి ప్రతి ఒక్క ఇంటి నుండి చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. మరి వారి ఆధారంలో ఇప్పుడు మహిళలు కూడా చాలా కష్టపడి కార్యక్రమాలు చేసినట్లున్నారు. వారికి కూడా మేము హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమము జెండా కార్యక్రమాన్ని విజయ్ గారిని నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.